వాళ్ళే మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము సాగు చేసుకోకుండా పొలాలు పెట్టకుండా రాళ్ళు నాటుతున్నారు.
మేమే ఎంజాయ్మెంట్
మేమే ఎంజాయ్మెంట్లో ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఒకటి కేసు వేసినారు. రెండు వేల పదిహేడులో నేను వెంకటయ్య అనే వ్యక్తి ఇద్దరికి పైన కేసు వేసినారు. మాకే ఫేవర్గా ఇచ్చింది. దీంట్లో కూడా thirty three point three court కూడా చెప్పింది.
టీచర్లకు
థర్టీ త్రీ పాయింట్ త్రీ సూత్రందారుని వాటా టీచర్లకు సంక్రమిస్తుంది.
టీచర్లకు
సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రైతు వాటా రైతుకే ఉంది, మిగిలింది అని సూత్రందారుడు కూడా చెప్పినాడు ఆ రోజు మురళీరావు.
పేపర్
కాబట్టి ఇప్పుడు ఇక్కడ కోర్టు డిగ్రీలో కూడా పొందుపరిచారు, కోర్టులో కూడా ఉన్నది. వాళ్ళు చదువు వచ్చేవాళ్ళు, పిల్లలకు స్కూల్ చెప్పేవాళ్ళు, ఎంప్లాయీస్, విద్యాపరులు కోర్టు డిగ్రీని కూడా ఉల్లంఘించి నగరపాలక సంస్థ కింద చెర్లోపల్లె పొలం పది ఎకరాల డెబ్బై సెంట్లు ఉంది.
కోర్టు డిగ్రీ కోర్టు డిగ్రీని కూడా వ్యతిరేకిస్తున్నారు.
దాంట్లో కూడా ఒక ఆఫీస్ కడతారు, దౌర్జన్యంగా రాళ్ళు పూడుస్తున్నారు, ఫ్లాట్లు వేస్తున్నారు.
దౌర్జన్యంగా
ఏమంటే యూనియన్ అంటాం.
ఏదన్నా అంటే యూనియన్ మాది, ఆర్డీఓ తప్పు చేస్తాడంటారు, ఎంఆర్ఓ తప్పు చేస్తాడంటారు. మాకేమన్నా చుట్టాల వాళ్ళు? చట్టం ఎవరికి వాళ్ళకు చుట్టం కాదు, మాకు చుట్టం కాదు కదా. కాబట్టి మీరు మీరు ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ ఐఏఎస్ అధికారులు కానీ మాకు రైతులకు మేలు చేయాల, న్యాయం చేయాల. వాళ్ళకు లేదనిలా మేము థర్టీ త్రీ పర్సెంట్ ఉంది సూత్రందారిని వాటా అతనికి ఇచ్చేసి తీసుకోండి.
సూత్రం
ఏ పక్క వస్తుందో ఫలాని పక్కని కూడా రాసిలే అతను.
చెక్కు బందుల్లో రైతులకు
చెక్కు బందులు లేవు, చెక్కు బందులు కూడా రాసిలే.
అసలు సూత్రం సంబంధమే లేదు.
ముమ్మడి మీద రైతు ముప్పై మూడు సెంట్లకు లెక్క కట్టి ఎకరా మొత్తం రైతుకు వచ్చి అరవై ఏడు సెంట్లు ఎకరాను మొత్తం కబ్జా చేసుకుంటారు. రైతు వాటా అరవై ఏడు సెంట్లు కబ్జా చేసుకుంటారు.
ఇదేం అన్యాయం అవుతుందో దౌర్జన్యం.
ఇది చాలా అన్యాయం, చాలా దౌర్జన్యం.
అడిగితే దౌర్జన్యం
ఏదన్నా మాట్లాడితే కనుక మీ పాత కాగితాలు, మీ ఫేక్ కాగితాలు, మీ దొంగ కాగితాలు అంటారు.
డూప్లికేట్
రౌడీలు అంటారు.
డాక్యుమెంట్లు కాబట్టి దొంగ అయి పుట్టచ్చు.
కబ్జాదారులు,
భూ కబ్జాదారులు
గవర్నమెంట్ కట్టిన శిస్తు కట్టిన కాగితాలు దొంగ ఉంటాయా?
న్యాయం చేయాలని కోరుతున్నాను.
మేము ఉండేది పది మంది పదహైదు మంది రైతులం.
వన్
వాళ్ళు పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు.
అది
వాళ్ళు మమ్మల్ని కొట్టను వస్తాండ్రు. మా పిల్లగా ఒకడు పోతే ఆటో తోలుకొని నీళ్లు తెచ్చి దించిపోతాన్నాడు.
అదే ఉండాలి, వీడియోలో వీడియోలో ఉండాలి.
వాడిని నిష్కారణంగా కొట్టినారు.
పొలం పొలం
మళ్ళీ మేము కొట్టినామంటారు.
పొలం
దున్నేది.
ఏమనంటే మేము ఎస్సీలము దళితులము అంటారు.
పొలం పొలం
నీకేం పని మా భూముల్లోకి?
పొలం
తీసాను.
పొలము కూడా ఆరు ఎకరాలు అతను పొలం పెట్టుకుంటే అది కూడా డోయకు దోసినాడు. ఇరవై రోజులు ఉంటే అయిపోయిండు, కోసుకుండు పొలం. మూట పద పదహైదు వేలు ఉన్నాయి నూగులు, నూగు పొలాన్ని అంత దౌర్జన్యం చేస్తాను. ఏ విధంగా మేము ఆలోచించాలనో చూడండి.
న్యాయం చేయాలని కోరుతున్నాను.
మాకు న్యాయం చేయాలి ఎవరైనా.
కొట్టాలి.
అనుకో.